Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి గుడిలో ప్రసాదంగా పెట్టే దద్దోజనాన్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దద్దోజనం రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు ప్రసాదంగా కూడా నివేదిస్తూ ఉంటారు. సో లేట్ చేయకుండా ఈ దద్దోజనం రెసిపీని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు బియ్యంని తీసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యంని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి రైస్ ఉడికేలోపు స్టవ్ పైన వేరొక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు దోరగా వేగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పల్లీలు దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు పోపులు, రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు పలుకులు వేసి మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ పోపు మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. పోపు మొత్తం గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం తరుగు, రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. పోపు మొత్తం ఈ విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఇంగువ వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో నుండి ఆవిరి మొత్తం బయటికి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి కొద్దిగా రైస్ని తీసుకొని చూస్తే రైస్ అనేది ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన రైస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ని మెదిపి తీసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యంని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మరలా ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ దద్దోజనానికి కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇన్ కేసు మీకు చిక్కగా ఉన్నట్టయితే మరో కప్పు వరకు పాలను మరిగించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.